Welcome to Aspire Alerts. Friends, ఇక్కడ Power Grid Corporation of India job openings పడ్డాయి. సో దీంట్లో Power Grid Corporation of India field engineer and supervisor పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. సో దీంట్లో ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైతే దీన్ని ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క చివరి తేదీ వచ్చి సెప్టెంబర్ 17. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే Power Grid Corporation of India Limited, ఇక్కడ చూస్తే field engineer electrical, civil, field supervisor వచ్చి ఎలక్ట్రికల్, సివిల్, అలాగే ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్. ఓకేనా? సో ఈ యొక్క వేకెన్సీస్ ఇక్కడ చూడవచ్చు మీరు టోటల్గా. సో ఎలక్ట్రికల్ వచ్చి 487, అలాగే సివిల్ వచ్చి 488, అలాగే ఎలక్ట్రికల్ ఫీల్డ్ సూపర్వైజర్ వచ్చి 489, అలాగే సివిల్ వచ్చి 499 సూపర్వైజర్, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ వచ్చి 491. సో మొత్తం టోటల్ వచ్చి 1543, 1543 వేకెన్సీస్ మొత్తంగా రిలీజ్ చేశారు. సో ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే ఈ యొక్క నోటిఫికేషన్ 27/8/2025న రిలీజ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే జాబ్ స్పెసిఫికేషన్ చూస్తే ఇక్కడ ఏజ్ వచ్చి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చి మ్యాక్సిమం ఏజ్ వచ్చి 29 ఇయర్స్ మించకుండా ఉండాలి. ఓకేనా? సో దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా కింద మనం డిస్కషన్ చేద్దాం. సో ఇక్కడ చూస్తే ఎలక్ట్రికల్ ఫీల్డ్ ఇంజనీర్ ఉన్నారు కదా, ఎలక్ట్రికల్ దీంట్లో గాను దీనికి బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. సో ఎలక్ట్రికల్లో ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రికల్ పవర్ సిస్టమ్సే కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కానీ పవర్ సిస్టమ్స్. సో ఏదైతే ఇక్కడ ఇవ్వబడ్డదో దీన్ని బేస్ చేసుకొని 55% మినిమం మార్కులు పాస్ అయి ఉండాలి సో అభ్యర్థి. అలాగే ఇక్కడ చూస్తే 1 ఇయర్ ఏదైతే పోస్ట్ డిజిగ్నేషన్ ఇంజనీరింగ్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, టెస్టింగ్ కానీ, కమిషనింగ్ కానీ, సో ఎక్సెట్రా ఇక్కడ ఏదైతే ఇవ్వబడ్డదో సో ఈ యొక్క స్ట్రీమ్ ఆఫ్ క్వాలిఫికేషన్ కన్ఫర్మ్ ఉండాలి. Sub transmission, transmission lines, substation, ఓకేనా, మేనేజ్మెంట్ సిస్టమ్. సో ఏదైతే ఇవ్వబడ్డదో దీంట్లో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కన్ఫర్మ్గా ఉండాలి. సో అలాగే next field engineer civil. So దీనికి గాను బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. సో దీనికి కూడా same as it is 1 year experience ఉండాలి. పైన చెప్పుకునే విధంగా ఏదైతే సబ్జెక్ట్ సంబంధించిన ఫీల్డ్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉండాలి. నెక్స్ట్ వచ్చి ఎలక్ట్రికల్ ఫీల్డ్ సూపర్వైజర్. దీనికి ఫుల్ టైం డిప్లొమా ఏదైతే ఉందో డిప్లొమా చేసి ఉండాలి. మినిమం 55% మార్కులు వచ్చి ఉండాలి. సో దీనికి కూడా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఓకేనా? ఫీల్డ్ సూపర్వైజర్ సివిల్, సో దీనికి diploma 3 years diploma, full time diploma చేసి ఉండాలి. ఓకేనా? దీని కూడా మినిమం 55% మార్కులు పాస్ అయి ఉండాలి. ఓకేనా? సో దీని కూడా సేమ్ యాజ్ పైన చెప్పుకునే విధంగా దీని కూడా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి సంబంధిత ట్రేడ్కి. సో తర్వాత ఇది కూడా field supervisor electronics communication. So ఇక్కడ చూస్తే full time diploma electrical and electronics communication చేసి ఉండాలి. ఓకేనా? సో దీని కూడా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ తప్పనిసరిగా ఉండాలి. ఓకేనా? ఏదైతే testing, commissioning, operation, maintenance, telecommunication systems ఏదైతే ఫీల్డ్కి సంబంధించిన పోస్ట్కి సంబంధించి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా ఉండాలి. కాంపన్సేషన్ బెనిఫిట్స్, salary details చూస్తే, సో ఇక్కడ చూస్తే ఫీల్డ్ ఇంజనీర్కి వచ్చి శాలరీ చూస్తే 30,000 రూపాయలు శాలరీతో పాటు DA, HR and other allowances ఉంటుంది. అలాగే 35% బేసిక్ పే యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉంటుంది. అలాగే ఫీల్డ్ సూపర్వైజర్కి వచ్చి 23,000 రూపాయల శాలరీ, దాంతోపాటు డిఏ, హెచ్ఆర్ఏ అదనపు బెనిఫిట్స్ లభిస్తాయి. అలాగే దీని కూడా 35% బేసిక్ పే యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అదర్ బెనిఫిట్స్ గట్రా మీరు ఇక్కడ చూడవచ్చు. సో ఏజ్ రిలాక్సేషన్ చూస్తే ఇక్కడ ఓబీసీకి 3 years, SC ST 5 years, PWBD 10 years, ఓకేనా? అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, అలాగే 13 ఇయర్స్ ఫర్ ఓబీసీ వాళ్ళకు, అలాగే 15 ఇయర్స్ వచ్చి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా వాళ్ళకి లభిస్తుంది ఏజ్ రిలాక్సేషన్. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే సెలక్షన్ ప్రాసెస్ చూస్తే ఇక్కడ కామన్ ఎఫ్ఈటీ రిటన్ టెస్ట్ ఉంటుంది. రెండు టెస్ట్ వచ్చి 2025. సో ఏదైతే ఇక్కడ క్యాండిడేట్స్ తప్పకుండా ఏదైతే మీ యొక్క పోస్ట్కి సంబంధించిన క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, కంపల్సరీగా అది మీట్ చేసి ఉండాలి. ఇది ఆన్ డేట్ లాస్ట్ డేట్ వచ్చి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, నాటికి కన్ఫర్మ్గా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా ఉండాలి. ఓకేనా? అలాగే ఇక్కడ ఏదైతే ఈ యొక్క టెస్ట్ ఉందో అది 1 అవర్ డ్యూరేషన్ ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తే మీకు టెక్నికల్ నాలెడ్జ్ టెస్ట్ వచ్చి 50 క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? బీటెక్, బీఈ, డిప్లొమా ఏదైతే ఉందో పోస్ట్కి సంబంధించి సిలబస్ మీద. అలాగే యాప్టిట్యూడ్ టెస్ట్ మీద 25 క్వశ్చన్స్ ఉంటాయి. ఏదైతే కింద ఇవ్వబడ్డ ఫాలోయింగ్ ఈ యొక్క టాపిక్స్ పైన general English, reasoning, quantitative aptitude, general awareness, so ఈ యొక్క సబ్జెక్టుల పైన. Okay, so next, so friends ఇక్కడ మీరు చూడవచ్చు హెల్త్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఇక్కడ క్షుణ్ణంగా ఈ యొక్క పీడిఎఫ్ నీట్గా చదివి మీరు అప్లై చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే టెస్ట్ సెంటర్స్, ఈ ఎగ్జామ్ యొక్క టెస్ట్ సెంటర్స్ ఇక్కడ చూస్తే మీరు లొకేషన్స్ ఇక్కడ చూడవచ్చు. ఓకేనా? Delhi, Bhopal, Kolkata, Bengaluru, Guwahati, Mumbai. Okay, so application fee వచ్చి ఓకేనా, ఫీల్డ్ ఇంజనీర్కి వచ్చి 400 రూపీస్, నాన్ రిఫండబుల్, అది గమనించండి. అలాగే ఫీల్డ్ సూపర్వైజర్కి వచ్చి 300 రూపీస్. ఓకే, అలాగే ఇక్కడ important instructions, registration process, application process ఇక్కడ మీకు నీట్గా ఇవ్వబడింది ఫ్రెండ్స్, అది చూసి మీరు అప్లై చేయండి. ఓకేనా? అప్లికేషన్ ఫిల్ చేయడానికి కావాల్సినవి చూస్తే మీ యొక్క recent passport size colour photo, okay, అది 50 KB మించకుండా JPG ఫార్మేట్లో ఉండాలి. సో ఇక్కడ మీరు ఇక్కడ ఫార్మేట్ చూడవచ్చు. ఓకేనా? అలాగే మీ యొక్క సిగ్నేచర్ వచ్చి బ్లూ పెన్ కానీ బ్లాక్ ఇంక్తో కానీ మీరు సిగ్నేచర్ చేసి ఉండాలి. ఓకేనా? అది కూడా 50 KB JPG ఫార్మేట్లో. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మెట్రిక్ కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది 3 MB మించకుండా ఉండాలి PDF రూపంలో. అలాగే మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్, మీ యొక్క డిప్లొమా డిగ్రీ ఏదైతే ఉందో దాని యొక్క ఈ యొక్క సర్టిఫికేట్స్ని మార్క్ షీట్స్ కానీ దీన్ని మీరు 10 MB కన్నా మించకుండా బిలో PDF రూపంలో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క క్యాండిడేట్ ఏదైతే ఒకవేళ మీరు గవర్నమెంట్లో పనిచేస్తున్నా లేదంటే ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్నా మీ యొక్క నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ని మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. 3 MB PDF రూపంలో ఉండాలి. అలాగే మీ యొక్క ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏదైతే మీ యొక్క 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉందో మినిమమ్ ప్రీవియస్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ స్టార్ట్ డేటు, ఎండ్ డేటు, అలాగే మీ యొక్క డిజిగ్నేషన్, మీ యొక్క పే స్కేలు, ఓకేనా, అలాగే మీ యొక్క ఎక్స్పీరియన్స్, ఓకేనా, ఎక్స్పీరియన్స్ యొక్క ఏరియా, సో ఇవన్నీ మెన్షన్ చేస్తూ ఏదైతే ఆథరైజ్డ్, ఓకేనా, ఒక ప్రాపర్ వేలో సిగ్నేచర్ చేసి వాళ్ళది ఆర్గనైజేషన్ నుండి ఆ యొక్క సర్టిఫికేట్ని మీరు 1 MB లోపు PDF రూపంలో ఫార్మేట్లో మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అలాగే మీ యొక్క రిజర్వేషన్ని మీరు ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే దాన్ని కూడా మీరు 3 MB PDF రూపంలో మీరు ఫార్మేట్లో సబ్మిట్ చేయగలరు. ఒకవేళ డిజబిలిటీ ఉన్నట్లయితే దాన్ని కూడా మీరు 3 MB PDF రూపంలో మీరు సబ్మిట్ చేయగలరు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, అలాగే మీ యొక్క సర్టిఫికేట్ ఆఫ్ ఫిట్నెస్ కానీ, అలాగే మీ యొక్క ఏజ్ రిలాక్సేషన్ సంబంధించిన కూడా డాక్యుమెంట్స్ మీరు ఇక్కడ ఇవ్వబడ్డ సైజ్ మ్యాక్సిమం ఫార్మేట్ ఇక్కడ ఇవ్వబడింది కదా, దాని ద్వారా మీరు అప్లై చేయగలరు. ఓకే, సో ఇక్కడ పేమెంట్ ఎలా చేయాలి గట్రా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ చూడండి. అలాగే ఇక్కడ ఏదైతే పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ ఉందో అది త్రూ క్రెడిట్ కార్డ్ మీద ఉంటుంది, credit card, debit card, net banking మీద. సో ఓకే, అలాగే ఏదైతే ఈ యొక్క మీకు ఒకవేళ మీకు అడ్మిట్ కార్డ్ ఉంటుంది కదా, అప్లికేషన్ యొక్క అడ్మిట్ కార్డు, అది మీరు వెబ్సైట్లో చూసుకోగలరు. ఓకేనా. ఇంకోటి మీ అడ్మిట్ కార్డ్ అనేది మీకు పోస్ట్లో సెండ్ చేయబడదు. ఓకేనా. Please note that the admit card will not be sent by post. Okay, minimum age వచ్చి 18 ఇయర్స్ దాటి ఉండాలి. ఓకేనా. సో ఫ్రెండ్, లాస్ట్గా ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ చూస్తే, so application submission online date వచ్చి 27/8/2025. ఓకేనా. క్లోజింగ్ డేట్ వచ్చి 17/9/2025. ఓకేనా. ఏదైతే FTE written test ఉందో అది మీకు మీరు వెబ్సైట్లో చూడగలరు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది నేను మీ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, లింక్ ద్వారా మీరు సో ఇక్కడ మీరు చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ executive positions all India basis, ఇక్కడ క్లిక్ here registration ఉంది కదా, దీని మీద మీరు ట్యాప్ చేసి మీరు అప్లై చేయగలరు. సో ఫ్రెండ్స్, న్యూ యూజర్ అయితే ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ మీద ట్యాప్ చేసి సో మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మీ మొబైల్ నెంబర్, మీ క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ మీద ట్యాప్ చేసి మీ యొక్క డీటెయిల్స్ని ఫిల్ చేయగలరు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మీ ఒకవేళ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించింటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కానీ చేసి ఉంటారు కదా, సో దీనికి మర్చిపోవద్దు, దీంట్లో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా ఉండాలి. అలాగే మరి ముఖ్యంగా అప్లై చేసే ముందు కంపల్సరీగా PDF notification క్షుణ్ణంగా చదివిన తర్వాత అప్లై చేయండి ఫ్రెండ్స్. ఇది సో ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్, తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. సో మరికొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.